సార్ కొంచెం ముందే రండి సార్, ముందుకే.
అమ్మా ఎంత
సరే మేడం, ఇలా ఇటు ఇలా కొంచెం ముందుకు వచ్చాను మేడం. ఇప్పుడు బాగుంది ఇద్దరు లైటింగ్.
కిందకరా కిందకరా ఇరిగిపో.
ఓకేనా?
ఏ పాప ఇలా చూడమ్మా, రమేష్ వాళ్ళ అమ్మాయి రా. రమేష్ వాళ్ళ అమ్మాయి. అన్నా చైతి అన్నయ్య అర్థం ఏంటన్నా, నా నోరే అంత.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే అన్నదానానికి ఇంకా ఎవరైనా విరాళాలు పెట్టాలనుకుంటే.
టెంపుల్కి ప్రెసిడెంట్ నేను. ఇది యంగ్ యూత్ న్యూ స్టార్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక చవితి. కుర్రోళ్ళందరూ చాలా కష్టపడి చేస్తున్న వినాయక చవితి ఇది. ఎవ్రీ ఇయర్ సండే పెడతాం ఈ అన్నదానం. ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి మా సారు కృష్ణకుమార్ రాజు గారు కంపల్సరీ వచ్చేవారు. వీడు ఎక్కడున్నా రాజారు అన్నందుకు మా సార్ రూలింగ్లో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాకు మాత్రం ఆయన ఎప్పుడూ రాజు. మా గుడికి కూడా ఆయన ఎప్పుడూ రాజు. మాకు ఎప్పుడు ఫుల్ సపోర్ట్. సార్కి ఒక ఫోన్ చేస్తే సార్ అంటే చెయ్యండి, ఏమైనా అవసరం ఉంటే మేము చూసుకుంటానని మాకు బ్యాక్ బోన్గా ఉండి సపోర్ట్ చేసిన మా సార్కి చాలా thank you. మా సార్ రాకపోయినా మా లేడీ టైగర్, మా శివంగి, మా సిస్టర్, మా అక్క వచ్చింది దీపికా మేడం, చాలా సంతోషం. 30 ఇయర్స్ బట్టి మేము వినాయక చవితి అన్నదానం చేస్తున్నాం. ఎవ్రీ సండే చేస్తాం. మళ్ళీ ఈ ఇయర్ 30 ఇయర్స్ కంప్లీట్ అవ్వడం సందర్భంగా 30 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ పెట్టాం. ఒక 5000 మెంబర్స్ వస్తారు అన్నదానానికి. 5000 మెంబర్స్ వచ్చారు. చాలా ఆనందంగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది సునీల్ సార్ మేడం రావడం వల్ల. Thank you, thank you.
నమస్కారం. ఈ రోజుని 48వ వార్డులో శ్రీనివాస్ నగర్లో శ్రీ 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 సిద్ధి వినాయక షిర్డీ సాయి ఆలయం వద్ద యోగాంధ్ర అనే కాన్సెప్ట్తో వినాయకుడు అందరూ కూడా యోగా చేయాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇక్కడ ఎవరైతే కమిటీ వారు ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా యోగాంధ్ర అనే కాన్సెప్ట్ తీసుకుని ఇక్కడ వినాయక చవితి సంబరాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున అన్నదాన కార్యక్రమం కూడా 30 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇదే విధంగా 30 సంవత్సరాల నుంచి వినాయకుడిని పెట్టడంతో 30 రకాల వెరైటీలు అందరికీ కూడా గుర్తుండేటట్టు ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ వస్తూ వాళ్ళు ఇక్కడ చాలా వైభవంగా జరపడం జరుగుతుంది. ఉత్తర నియోజకవర్గం అంతటా కూడా ఈ వినాయక చవితి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగి అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి నియోజకవర్గం అంతా కూడా వినాయకుడిని పెట్టి స్థాపించి అన్నదానాలు చేస్తున్నారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు.